Welcome to my channel. హస్పిటల్లో అనసూయ ఈ వార్త వినగానే చాలామందికి కొంత కంగారేస్తుంది. ఏంటి మన అనసూయ హాస్పిటల్లో ఎందుకు ఉంది అయితే కంగారు పడకుండా ఈ వార్త కనుక మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అందులో ఈ టైటిల్లోనే కొంత కాంట్రవర్సీగా ఉంటుంది, కానీ ఇందులో నిజంగా ఆమె హస్పిటల్లో అనసూయ అనేది దానికి సంబంధించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎందుకు ఏమి అనేది కూడా, ఆమె అందానికి గల కారణాలు కూడా ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే బుల్లి తెర పైన స్టార్ యాంకర్గా ఒక వెలుగు వెలిగినటువంటి అనసూయ ప్రస్తుతం ఆమె సినిమాలో నటనగా నటిస్తూ చాలా బిజీ బిజీగా ముందుకైతే దూసుకుపోతున్నారు. విభిన్నమైనటువంటి పాత్రలో నటిస్తూ స్టార్ హీరోయిన్లకు ధీటుగా క్రేజ్ను కూడా సంపాదించుకుంది అనసూయ. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు చాలా చురుగ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు అభిమానులతో తను చర్చించుకుంటూనే ఉంటుంది. సామాజిక సందేశాలను ఎప్పటికప్పుడు తన పోస్ట్లో చేస్తూ ఉంటుంది. ఇటీవల పెదకాపు, విమానం, రజాకార్ సినిమాలతో అలరించింది అనసూయ. ఇక పుష్ప టూ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్రలో కూడా పోషిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వన్లో మనం చూసాము, దాని కంటిన్యూ టూలో కూడా ఉంటుంది కాబట్టి మనందరికీ తెలుసు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె పాల్గొన్న అనసూయ తనకు అనారోగ్య సమస్యలు ఉన్నట్టుగా కూడా తెలిపింది. ఇది మనం చెప్పేది కాదు, ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది కాబట్టి. మీరు అందంగా ఉన్నారు కదా, అయినా డేటింగ్ ఎందుకు చేస్తున్నారు అని ఒక ప్రశ్న అయితే అడిగారు. యాంకర్ అడిగేటప్పటికి తాను అందం కోసం డేట్ చేయడం లేదని, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు కోసం చేస్తున్నాననేసి కూడా అనసూయ చెప్పుకొచ్చింది. అయితే బ్రీతింగ్ సమస్య వల్ల హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టాల్సినటువంటి స్టేజ్ వరకు కూడా పరిస్థితి వెళ్ళిందని, ఆరోగ్యం పరంగా చాలా సీరియస్గా కండిషన్ అంటే సీరియస్ కండిషన్ కూడా అయ్యిందని, ఎక్కువగా భావోద్వేగానికి గురవుతూ కండరాల్లో నొప్పులు కూడా వచ్చాయనేసి కూడా చెప్పుకొచ్చింది. అందుకే తాను బ్రీతింగు, యోగా, ప్రాణాయామం చేస్తున్నట్టుగా కూడా ఆమె చెప్పుకొచ్చింది. అయితే వర్కౌట్స్ కూడా ప్రారంభించాననేసి, ఫిజికల్గా ఫిట్గా ఉంటేనే మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటామనేసి కూడా చెప్పుకొచ్చింది అనసూయ. అందుకే మీరు నన్ను రకరకాల షేపుల్లో చూస్తుంటారనేసి, చిన్న కొడుకు పుట్టిన తర్వాత విపరీతంగా నేను బరువు పెరిగిపోయాననేసి కూడా ఆమె చెప్పుకొచ్చింది. తాను లావుగా ఉన్నాననేసి ఎప్పుడు నేను ఫీల్ కాలేదనేసి, హెల్త్ పరంగా ఏమైనా సమస్యలు వస్తాయని అనుకున్నాను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం అనసూయ కామెంట్స్ ఏవైతే చేసిందో, ఆమె హెల్త్, ఆమె ఫిట్నెస్, ఆమె డేటింగ్కి సంబంధించి ఏవైతే చేసిందో అవి నెట్టింట్లో అయితే వైరల్ అవుతున్నాయి.
ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు కూడా అనసూయకి ఇలాంటి సమస్యలు ఉన్నాయా, ఎప్పుడు అలా కనబడలేదే, ఎప్పుడు చురుగ్గా ఉంటుందే అంటూ కూడా నెటిజన్లు అయితే కామెంట్స్ చేసేస్తున్నారు. కాబట్టి అనసూయ ప్రస్తుతం పుష్ప టూలో ఒక కీలకమైనటువంటి పాత్ర కూడా పోషిస్తుంది. కాబట్టి ఈ సినిమా మనకు ఆగస్టు పదిహేను తేదీన కూడా విడుదల కాబోతుంది. ఈ ఇందులో ఆమె యొక్క పాత్ర తన కెరీర్లో ఒక పెద్ద మైలురాయిగా నిలిచిపోతుందనేసి కూడా, అలాగే మలుపు తిరగడానికి కారణం అవుతుందనేసి కూడా చాలామంది భావిస్తున్నారు. అనసూయ కూడా అదే విషయాన్ని చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో నా క్యారెక్టర్ ఒక మంచి ప్రాధాన్యత, గుర్తింపు కూడా వస్తుందనేసి కూడా అనసూయ చెప్పుకొచ్చింది. మరి చూద్దాం, అనసూయకి ఇటువంటివి చిన్న చిన్న చాలామందికి ఉంటాయి కానీ వాళ్ళందరూ బయట పెట్టరు. ఈమె ఇంటర్వ్యూ సందర్భంగా చెప్పుకొచ్చింది. ఈమె ఆరోగ్యంగా ఉండి మరింత మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.